Hi friends, welcome to Vaktha Creations. ఇప్పుడు మనం ఒక బ్యూటీ టిప్స్ తెలుసుకుందాం. సమయానికి నిద్ర లేకపోతే చాలు, కొందరికి కళ్ళ కింద నల్లటి చారలు వస్తాయి. వీటికి ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఏ ట్రీట్మెంట్ తీసుకోకుండానే మన ఇంట్లోనే చాలా ఈజీగా తగ్గించుకోవచ్చు. దానికి ముందుగా ఉపయోగపడేది బంగాళదుంప. బంగాళదుంపలో బ్లీచింగ్ గుణాలుంటాయి కాబట్టి దీని రసాన్ని తీసుకుని కళ్ళ కింద బ్లాక్గా ఉన్న ప్లేస్లో రాసి ఫైవ్ మినిట్స్ స్లోగా మసాజ్ చేయాలి. ఇలా రోజు చేస్తే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. నెంబర్ టూ, టమాటా. ఈక్వల్ క్వాంటిటీలో లెమన్ జ్యూస్ని టమాటా గుజ్జుని తీసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని తరచూ రాసుకుంటే బ్లాక్ తగ్గుతుంది. Number three, green tea. వాడేసిన గ్రీన్ టీ బ్యాగ్ని గోరువెచ్చని నీళ్ళలో ముంచి తీసి కళ్ళపై ఉంచుకోవాలి. ఇది అలసటని, వాపుని తగ్గిస్తుంది, మచ్చల్ని కూడా నివారిస్తుంది. నెంబర్ ఫోర్, ఒక స్పూన్ అలోవెరా జెల్లో కొంచెం కోకోనట్ ఆయిల్ మిక్స్ చేసి కళ్ళ కింద అప్లై చేస్తే మన కళ్ళ కింద ఉన్న బ్లాక్ అనేది క్రమేపీ తగ్గుతుంది.